అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి స్పెషల్గా మనం ఈరోజు తుమ్ముకూర అండ్ ఉండ్రాళ్ల పాయసం ఎలా చేద్దామో చూసుకుందాం. ముందుగా మనం తుమ్మికూర ఏదైతే పొలం నుంచి తెచ్చుకున్నామో దాన్ని మనం నీట్గా వన్ బై వన్ తీసి పక్కన పెట్టుకోవాలన్నమాట. సో దానికి సంబంధించిన మనం పచ్చిమిరపకాయలు కావాల్సి అది తీసి పక్కన పెట్టుకున్నాము, కట్ చేసి. దానికి సంబంధించిన పచ్చి చింతపండు ఏదైతే చెట్టు నుంచి ఫ్రెష్గా తెచ్చుకున్నామో అది కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాం. దీని తర్వాత మనం తుమ్మికూరని త్రీ ఫోర్ టైమ్స్ క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే అక్కడ మనకు డస్ట్ అండ్ మట్టి అనేది ఉంటుంది కాబట్టి. సో దాన్ని ప్రాపర్గా క్లీన్ చేసిన తర్వాత ఏదైతే ఇంగ్రీడియంట్స్ నేను తీసుకున్నానో పచ్చిమిరపకాయలు కావచ్చు, చింతపండు కావచ్చు, దీన్ని కూడా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట ఒక బౌల్లో తీసుకొని. దాని తర్వాత నాకు రిక్వైర్మెంట్ ఉన్న కుక్కర్ని తీసుకొని దాంట్లో నాకు కావాల్సినంత పప్పు, మనకు ఎంత వండుతున్నామో దానికి సంబంధించిన పప్పుని తీసుకొని నేను అక్కడ పెట్టాను. దాంట్లో మన తుమ్మికూర ఏదైతే క్లీన్ చేసామో వన్ మోర్ టైం ఇంకోసారి క్లీన్ చేసి దాని నుంచి వాటర్ మొత్తం తీసేసి నేను తుమ్మికూరని నేను దాన్ని కుక్కర్లో వేయడం జరిగిందనమాట. దాని తర్వాత ఏవైతే మనకు పచ్చిమిరపకాయలు ఉన్నాయి అవి చింతపండు దాంట్లో వేసేసాను అనమాట. దానికి సంబంధించిన తర్వాత నా నేనైతే టూ టమాటాస్ వేస్తే కట్ చేసి దాంట్లో యాడ్ చేయడం జరిగింది. సో దీంట్లో ఏవైతే పచ్చిమిరపకాయలు, పచ్చి చింతపండు, తుమ్ముకూర, తర్వాత అయితే టూ టమాటాస్ కట్ చేసి దాంట్లో పీసెస్గా మనం యాడ్ చేసేసాం. దీంట్లో మనము తగినంత పసుపు యాడ్ చేసేసాం. పసుపు టూ స్పూన్స్ యాడ్ చేసామన్నమాట. సో దీని తర్వాత మనము పసుపు టూ స్పూన్ యాడ్ చేసిన తర్వాత మనకు ఆయిల్ కూడా టూ స్పూన్స్ అనేది యాడ్ చేయండి. దాని తర్వాత వాటర్ తీసుకొని ఒక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేయండి. సో దీని తర్వాత నేనైతే ఒక చిన్న చిట్కా చెప్తున్నాను అనమాట. మనం ప్రాపర్గా మిక్స్ చేసిన తర్వాత we are making a spoon on the leaves అనమాట. కుక్కర్లో పెడుతున్నాం టాప్లో, ఎందుకంటే అది కుక్కర్ అనేది బ్లాస్ట్ అవ్వకుండా పొంగకుండా, అంటే ఎందుకంటే పొంగింది అనుకోండి అది విజిల్ నుంచి బయటకు వస్తుంది కాబట్టి. ఈ టైమ్ ఆఫ్ గ్యాస్ స్టార్ట్ చేసి పక్కన పెట్టేసామన్నమాట. సో ఈ గ్యాప్లో మనం ఉండ్రాలు ఎలా కూడా చేద్దామనేది చూద్దాం. సో మనం ఏదైతే పిండి రెడీ చేసుకున్నామో దాంట్లో ఒక చాటలో కింద అది అంటుకోకుండా మనము కొద్దిగా డ్రై పిండి అనేది వేసిన తర్వాత మనం తీసుకున్న పిండి ఏదైతే మిక్చర్ ఉందో దాని నుంచి ఒక థ్రెడ్ ఆకారంలోగా తీసుకొని ముందుకి దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకుంటూ ఉంటున్నాం. సో ఇప్పుడైతే మీదైతే చూస్తున్న వీడియోలో సో నెంబర్ ఆఫ్ పీసెస్ అనేది one by one by one cut చేసుకుంటూ వస్తున్నాం. It will take so many time అనమాట. టైం అనేది టేకింగ్ ఎక్కువగా ఉంటుంది, బట్ ప్రసాదం ఎంత స్వీట్గా ఉంటుందో టైం కూడా టేకింగ్ అలాగే ఉంటుంది. కానీ ఓపికతోటి దేవుడి మీద భక్తితోటి మనం చేస్తూ పోతూ ఉండాలన్నమాట. సో చూస్తున్న విధంగా ఎంత థ్రెడ్ ఎంత పెద్దగా ఉంది ఇది. సో దాన్ని నెంబర్ ఆఫ్ పీసెస్ కింద చేస్తూ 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 ఉంటే అలా మీకు కనబడుతున్న విధంగా అవుతుందన్నమాట. ఈ టైంలో ఏదైతే మనం కుక్కర్లో చూసాం కదా అది ఇక్కడ మనకు విజిల్స్ అనేది వస్తుందన్నమాట. సో ఈ విధంగా మనకు త్రీ విజిల్స్ అనేది రావాలి తుమ్మికూర కోసం. సో ప్యారలల్లీ మనము ఉండ్రాల పాయసం గురించి సంబంధించిన థ్రెడ్డింగ్ కూడా మనం వర్క్ చేస్తూనే ఉండాల్సి వస్తుంది. సో అలాంగ్ that ఒక వన్ టూ అవర్స్ అనేది ఈజీగా అవుతూనే ఉంటుందన్నమాట వర్క్. సో ఈ విధంగా చేస్తున్న చూస్తున్న వీడియోలో మీరు పేషెన్సీగా చేస్తూనే ఉండాలి one by one by one.
అయినాయి అన్ని తర్వాత ఒక్కొక్కటి ఒక ప్లేట్ అయిపోయింది. So we are taking another plate. So ఆ విధంగా త్రీ ఫోర్ ప్లేటెస్ అనేవి చేస్తూనే ఉండాలన్నమాట. మాకైతే three and half hours time పట్టింది. వన్ కేజీ పిండికి we are taking us three and half hours. చూస్తుంటే బాగుంటుంది కాబట్టి చేసేటప్పుడు మాత్రం దూల తీరిపోతుంది. సో దేవుని మీద భక్తితోటి గణపతి నామంతో జపిస్తూ, గణపతి నామాన్ని జపిస్తూ మేమైతే చేసుకుంటూనే వెళ్తూనే పోతున్నాం. ఇయర్లీ వన్స్ మనం చేస్తాం కాబట్టి స్వీట్ అనేది చాలా స్పెషల్ అండ్ గణపతి కూడా చాలా ఇష్టం అన్నమాట. నైవేద్యంగా కంపల్సరీ మనము ఉండ్రాల పాయసము అండ్ తుమ్మికూర కంపల్సరీ పెడతాము. సో ఈ విధంగా ఏదైతే మన కుక్కర్ వర్క్ అయిపోయింది కాబట్టి తుమ్మికూర వరకు దాన్ని మనకు సంబంధించింది తాలింపు వేసుకోవాలన్నమాట. ఒక బౌల్లో తీసుకొని ఆయిల్, తాలింపు గింజలు, మిరపకాయలు అవన్నీ వేసేసుకొని అది సమ్ బాయిల్ అయిన తర్వాత ఆల్రెడీ మీరు ఏదైతే తుమ్మికూర ఉందో దాన్ని మనము గ్రైండ్ చేసుకొని ఉండాలి. మామూలుగా పప్పి గుత్తుతోటి తిప్పుకున్నాను. సో దాని తర్వాత ఏదైతే తాలింపు అయిపోయిందో దాంట్లో కొద్ది చిటికంత పసుపు వేసిన తర్వాత మనం ఆల్రెడీ పప్పు గుత్తుతో తిప్పుకున్న పప్పుని, తుమ్మికూర పప్పుని దాంట్లో వేసేసాము. సో ఈ విధంగా తుమ్మికూర పప్పు రెడీ అయిపోయింది. మీకు తగ్గినంత సాల్ట్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. మేమైతే సాల్ట్ తక్కువ తింటాం కాబట్టి సాల్ట్ తక్కువనే వేసాము. తర్వాత టేస్ట్కి మనము తగ్గట్టుగా కొత్తిమీర, పుదీనా వేసుకోవచ్చు. మేమైతే కొత్తిమీర వేసాం, పుదీనా వేయలేదు. తర్వాత ఇది తుమ్మికూర కూర అయిపోయింది. తర్వాత ఉండ్రాల పాయసం కోసం మనం డ్రై ఫ్రూట్స్ అనేది మనము నెయ్యిలో, స్వచ్ఛమైన నెయ్యిలో మనం వేయించామన్నమాట. వన్ టూ మినిట్స్ వేయించిన తర్వాత ఒక బిగ్ బౌల్ తీసుకొని దాంట్లో హాఫ్ ఆఫ్ the water తీసుకున్నాం మేమైతే. దాని తర్వాత దాన్ని సర్టన్ టెంపరేచర్ వరకు ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వరకు బాయిల్ చేసిన తర్వాత దాంట్లో ఒక పెద్ద బౌల్ ఆఫ్ షుగర్ తీసుకొని దాంట్లో వేసేసాం, ఏదైతే బాయిల్ వాటర్ బౌల్లో. తర్వాత దాన్ని ప్రాపర్గా మిక్స్ చేసాం. మిక్స్ చేసిన తర్వాత చూడాలి అది ఏ క్రిస్టల్స్ ఉండకుండా ప్యూర్గా అదనేది క్రిస్టల్ ఫామ్ నుంచి లిక్విడ్ ఫామ్లో కన్వర్ట్ అయిపోవాలి, అంటే అది కరిగిపోవాలన్నమాట. కరిగిన తర్వాత ఏదైతే కొబ్బరికాయ ఉందో ఈరోజే కొట్టిన దేవుడి నుంచి కొబ్బరికాయ ఒకటి తీసుకొని అందులో మేము చిన్న చిన్న పీసెస్గా తీసుకొని ఆ బౌల్లో వేసేసాం. తర్వాత ఏవైతే మనం ఉండ్రాలు చుట్టామో అవి ఒక టూ త్రీ అవర్స్ మనం డ్రై చేసేసిన తర్వాత, గాలికి విడిచిన తర్వాత అది మనం ఆ వేడి బౌల్లో వదిలేసామన్నమాట. మెల్లమెల్లగా వదిలేస్తూ ఉండాలి.
సో వదిలేయడానికి కూడా it will take time అనమాట. టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనం, ఎందుకంటే త్రీ ఫోర్ బౌల్స్లో మనం చేసాం కాబట్టి. దాన్ని ప్రాపర్గా స్లోగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఓవర్గా కూడా మిక్స్ చేస్తుంటే అది బ్రేక్ అయిపోతుంది. సో మనకు స్వీట్ అనేది ప్రాపర్గా సాలిడ్గా రావాలంటే కొద్దిగా పిండిని వాటర్లో మిక్స్ చేసి ఏదైతే బౌల్లో ఉంది దాంట్లోనే పోయాలన్నమాట. ఈ వీడియోలో చూస్తున్నట్టుగా దాన్ని మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి దాన్ని ప్రాపర్గా మిక్స్ చేస్తూనే ఉండాలి. పాయసం అయితే అందరికీ చాలా ఇష్టం, నాకైతే ఎస్పెషల్లీ చాలా ఇష్టం అన్నమాట.
బియ్యం పెడతావా?
ఏదైతే డ్రై ఫ్రూట్స్ మనము ప్రాపర్గా వేయించామో నెయ్యిలో, అది దీంట్లో ఈ మిక్చర్లో యాడ్ చేసేసుకోవాలన్నమాట, కలిపేసుకోవాలి.
కదా. ఇది అయితలేదు.
సో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ పాయసం ఎంతమందికి మీకందరికి ఇష్టమో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
అది అయిపోయినట్ట.
సో ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ యాడ్ అయిపోయే మనకు తర్వాత మనకు కొద్దిగా ఫ్లేవర్ స్మెల్ కోసం మనకు ఇలాచీలు దంచుకొని కూడా వేసుకోవచ్చు. తర్వాత మేమైతే మళ్ళీ ఇంకో స్పూన్ ఆఫ్ నెయ్యినైతే కలిపామన్నమాట, అడిషనల్ ఫ్లేవర్ కోసం. ఇలాచీలు కూడా కలుపుకోవచ్చు. యాక్చువల్లీ చాలామంది షుగర్తో చేస్తారు, బెల్లంతో చేస్తారు. మా మమ్మీకి అయితే బెల్లంతో చేసి ఇచ్చాము, మేమైతే షుగర్తో చేసుకున్నాము. షుగర్ పేషెంట్లు అయితే మోస్ట్లీ బెల్లంతో చేయండి, తక్కువ మోతాదులో మీరు బెల్లం తీసుకొని చేయొచ్చు. బట్ వినాయక చవితి స్పెషల్ కాబట్టి మనమైతే ప్రతి ఒక్కళ్ళు టేస్ట్ చేయాలి. సో ఈ విధంగా మీకు ఇందాక చెప్పినట్టు టేస్ట్ ఫ్లేవర్ కొద్దిగా స్మెల్ కోసం, మంచి స్మెల్ కోసం ఇలాచీలు అయితే దంచి వేసుకోవచ్చు. సో ఈ విధంగా ఇలాచీలు కూడా వేసిన తర్వాత కొద్దిగా ప్రాపర్గా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఇంకో మీకు ఇంకా ఫ్లేవర్ కావాలి, ఇంకా స్మెల్ మంచిగా కావాలంటే ఇంకో వన్ స్పూన్ ఆఫ్ నెయ్యిని కూడా కలుపుకోవచ్చు. కలుపుకున్న ఈ ప్రోడక్ట్ని మొత్తం మనం ఏం చేయాలి, ప్రాపర్గా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. అలా అయిపోయిన దానికి మీరు ప్రాపర్గా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనము వినాయక చవితి స్పెషల్గా మనం ఉండ్రాల పాయసం ready. Thank you for watching.